హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే ఏ టు జెడ్ పార్క్కి వెళ్ళాను కదండి, మిగతా సగం చూపిస్తాను చూడండి. ఇవి నక్షత్ర తాబేళ్ళు చాలా బాగున్నాయి కదా, మనకు అదృష్టం వీటిని చూడాలంటే. అక్కడున్నే అతను చెప్పారు ఇవి నక్షత్ర తాబేళ్ళని. మేము ముట్టుకున్నాం కూడా, హ్యాపీ అనిపించింది. ఇది చూడండి, ఇదొక రకం పాము. దీన్ని అయితే మెడలో వేసుకోవచ్చు అని చెప్పారు ఆయన, వేపిస్తామని. మాకు భయం వేసి వద్దని చెప్పాము. ఒక రకం ఎలుకలు ఇవి, మన సైడ్ కనిపించవు ఈ ఎలుకలు. క్యారెట్ బీట్రూట్ తింటున్నాయి ఇవి. ఇది ఒక రకమైన పాము అండి. ఎప్పుడు చూసినా అది ఆపోజిషన్లోనే ఉంది. చూస్తుంది, ఎలా చూస్తుందో చూడండి కళ్ళు తెరుచుకొని. ఇవి ఒక రకమైన ఎలుకలండి. చిన్న చిన్ని పొట్టి పొట్టి మేకలు ఇవి. మన సైడ్ ఇట్లా కనిపించవు, మామూలు నార్మల్గా ఉండేవి కనిపిస్తాయి. ఇవి చాలా షార్ట్గా ఉన్నాయి ఇవి. చూడండి ఎంత పెద్ద పోతో ఇది. తప్పకుండా వెళ్ళండి ఏ టు జెడ్ పార్క్కి, బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకైతే చాలా సరదాగా ఉంటుందండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రశాంతంగా ఏదన్నా మనం తీసుకెళ్ళింది కూడా కూర్చొని భోంచేసుకొని చెట్టు నీడన హ్యాపీగా రావచ్చండి. బీట్రూట్ క్యారెట్ వాళ్ళు ఎంట్రన్స్లోనే ఇచ్చినారండి, వాటికి తినిపిస్తే బాగా తిన్నాయి. ఇవి బాతులు చూడండి, ఇవి జంటగా తిరుగుతున్నాయండి తెల్ల బాతులు. అవన్నీ ఒక సైడ్ ఉన్నాయి, ఇవి రెండు మాత్రం ఒక సైడ్ ఉన్నాయి. అన్ని ఏర్పాట్లు బాగా చేశారు వాటికి, ఏ కష్టం కలిగించకుండా వాటిని బాగా చూసుకుంటున్నారు వాళ్ళు, మెయింటైన్ చేసేవాళ్ళు కూడా. ఇవి ముంగీసలండి, ఇవి రెండు బోన్లోనే ఉన్నాయి. ఎక్కడికన్నా పారిపోతాయని దాంట్లో ఏమన్నా పెట్టున్నారేమో వాళ్ళు. ఆస్ట్రిచ్ చూడండి పెద్దది, ఒకటే ఒకటి ఉన్నింది. అది నడుస్తుంటే అదొకలాగా అనిపిస్తుందండి, మనిషి అనే వాళ్ళకి కొంచెం భయం అనిపిస్తుంది. చాలా పెద్దది చూడండి, ఏం వస్తుందో చూడండి నడుస్తా. పిల్లలు చాలా సరదా పడతారండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. పెద్దవాళ్ళతో పాటు పిల్లలు హ్యాపీ ఫీల్ అవుతారండి. మా వాడు బీట్రూట్ ఇసిరేస్తున్నాడు, అది దగ్గరికి రావట్లేదు, తింటుందేమో బీట్రూట్ తినిపిద్దామంటే అది రాలేదు. ఇవి చూడండి, ఇవి చిన్ని చిన్ని కోళ్ళు. ఇవి ఇట్లాంటివి మన సైడ్ కనిపించవండి. ఇవి పొట్టి పొట్టిగా ఉన్నాయి. కోడి పుంజులు కోడి పెట్టలు చాలా చిన్నగా ఉన్నాయి అవి.
ఇవి మన కోళ్ళు అండి, ఇక్కడుండే మన కోళ్ళు మనం చూసేవి. ఈ కుందేలు పిల్లలు చూడండి, కుందేలు పిల్లల్లో కోడి పెట్ట కలిసిపోయింది. కుందేళ్ళు అయితే భలే ఉన్నాయి, తెల్లవి నల్లవి సూపర్గా ఉన్నాయి. అవి అయితే అన్నీ పడుకొని ఉన్నాయి, రెస్ట్ తీసుకుంటున్నాయి. మధ్యాహ్నం కదా, బాగా రెస్ట్ ఎత్తుకుంటున్నాయి చూడండి. భలే గెంతుతూ వచ్చింది ఒకటి. ఈ గుర్రం చూడండి, ఈ గుర్రం కొరుకుతుందంట, చేయి పెట్టకూడదు అక్కడ, ఆ కంచె పైన చేయి పెట్టద్దండి అని చెప్పింది ఆవిడ, అక్కడ పనిచేసే ఆవిడ. మావాడు ఏదన్నా వద్దంటే ఆ పనే చేస్తాడు మావాడు. చూడండి, చేయి పైకి లేపేళ్ళకి ఎంత ఆ పళ్ళు తెరిచిందో చూడండి, కొరికేస్తుంది పొరపాటునని. బాతులు బాగా జలకాలాడుతున్నాయి. మా అబ్బాయి తీసుకెళ్ళాడండి నన్ను. వాడు ఎక్కడికైనా కూడా నన్ను తీసుకెళ్తాడు, తిప్పు తిప్పుతాడు పార్కులు అవి ఇవి చూపిస్తాడు వాడు. నా కొడుకుతో పాటు హ్యాపీగా ఎంజాయ్ చేసేసి వచ్చాను నేను. పావురాలు ఎగిరి వెళ్ళిపోకుండా బయట తిరుగుతున్నాయండి, ఇవి ఎక్కడికి పోవడం లేదు. ఇవి చూడండి, ఒక రకమైన ఎలుకలు ఇవి. ఇవి మన సైడ్ కనిపించవు, చాలా దగ్గర నుంచి ఈ వీడియో తీశాను. బాగున్నాయి ఇవి. ఇంకా చేపల ప్రపంచంలోకి వచ్చేసామండి. అక్వేరియంలో రంగు రంగు చేపలు, రకరకాల చేపలు, ఇవన్నీ ఎప్పుడు చూసిండమండి మనము. చూసింటాము కానీ అన్ని రకాలు ఒకే చోట చూసిండమని నా ఉద్దేశం. క్రాబ్ అన్నీ బాగా అక్వేరియంలో అన్నీ బాగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. ఇవి ఇదొక రకమైన చేపలు. ఇవి ఏం చేపలు నాకు తెలియదు, వీటి పేర్లన్నీ. బాగున్నాయి అయితే. ఇవి మామూలు మామూలుగా అక్వేరియంలో మనం ఇంటి దగ్గర అక్వేరియం పెట్టుకుంటే కూడా వీటిని వేసుకుంటామండి మనము. ఇవి భలే ఉనింది, పసుపు రంగులో చాలా బాగా అవి పెద్ద అక్వేరియం పెట్టినారు దీనికి. అవి భలే తిరుగుతున్నాయి నీళ్ళల్లో, చాలా బాగా తిరుగుతున్నాయి అవి. పెద్దది చూడండి అక్వేరియము కాబట్టి వాటికి స్పేస్ బాగా దొరికింది, ఫ్రీ ఫ్రీడమ్ బాగా దొరికేసింది కాబట్టి తిరుగుతున్నాయి. ఈ రంగు రంగు చేపలు ఇవి కూడా మనం అక్వేరియంలో మన ఇంటి దగ్గర పెంచుకోవచ్చు అవి. ఇక్కడ రెండు క్రాబ్లు ఉన్నాయండి.
కానీ మన చిన్న అక్వేరియంలో ఈ చేపలు అయితే బతుకుతాయో నాకు తెలీదు. ఇవి ఒక రకం చేపలు. అదేందో అది స్టాచ్యూ లాగా అలా ఉండిపోయింది అక్కడ నిల్చొని ఉన్నట్టు. అదేం చేప నాకు తెలియదు. ఇవి ఒక రకం చేపలండి, చాలా బాగుంది. తెల్ల రకం చేపలు చూడండి, ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి రెండు అక్వేరియంలో ఉన్నాయండి. అవి ఒక్కొక్క దీంట్లో మూడు మూడు వదిలిన్నారు. ఇవి ఒక రకం చేపలు. అన్నీ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. అసలు ఇన్ని రకాలు ఒకే చోట చూడడం చాలా బాగా అనిపించింది నాకు. ఇవి ఒక రకం చేపలు. వీటి పేర్లు ఏవి నాకు తెలియదండి. ఇది చూడండి ఎంత బాగుందో ఇదైతే. నాకు రెడ్ రెడ్ చేపలు అంటే ఇష్టం అండి. రెడ్ కలర్ అంటే ఇష్టం కాబట్టి రెడ్ అండ్ పింక్ వాటిని అక్కడ చూసే కొద్దికి చాలా హ్యాపీ ఫీల్ అయినాను. చాలా బాగుంది. చిన్ని చిన్ని చేపలు, అంత పెద్ద అక్వేరియంలో అన్ని చేపలు తిరుగుతుంటే భలే అనిపించింది నాకు. ఇవి చేపల పేరేంటో నాకు తెలియదండి. చాలా బాగున్నాయి ఇవి. ఇవి ఒక రకము. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూడండి. మనిషికి వంద రూపాయల టికెట్ కాబట్టి ఏం పెద్ద ఇది లేదు. వంద రూపాయలు పెట్టిన దానికి మనకేం నష్టం లేదండి. చూడండి, ఎండ్రకాయ అంటారు తెలుగులో, క్రాబ్. చెయ్యి పట్టుకుని తింటే అంతే అయిపోతుంది, చెయ్యి కొరికేస్తాయి అవి. ఇవి ఒక రకం చేపలండి. చాలా రకాలు పెట్టున్నారు అక్కడ వాళ్ళు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ముక్కు చేపలు ఇవి. ఒక్క చేప పేరు కూడా నాకైతే తెలియదండి. బాగున్నాయి చూడండి, తెల్లగా భలే ఉన్నాయి ఇవి. ఇవి కూడా ఒక రకమైన చేపలు, బాగున్నాయి. ఇవి మనం మామూలుగా అక్వేరియంలో వేస్తామండి. ఇవి ఇవి బాగానే ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి.
చాలామంది వచ్చిన్నారు ఆ రోజు, సండే కాబట్టి చాలామంది వచ్చిన్నారు. పిల్లలైతే భలే కేరింతలు కొడుతున్నారు, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. నేను చిలకల తర్వాత ఎక్కువ స్పెండ్ టైం స్పెండ్ చేసింది చేపల దగ్గరే స్పెండ్ చేశానండి. చాలాసేపు అన్ని రకాలు కవర్ చేయాలంటే చాలా టైం పట్టింది. అన్ని రకాలు చూపించేదానికి మీకోసం చాలా టైం స్పెండ్ చేశానండి. అక్కడే అక్వేరియంలో కలువ పువ్వు కూడా చెట్లు పెట్టినారు, ఒక మొగ్గ వస్తూ ఉంది చూడండి, బాగుంది చూడండి. ఇవి వచ్చి ఈల్ చేపలండి. ఇవి మనం ముట్టుకుంటే కరెంట్ షాక్ వస్తాయి, పాముల్లాగున్నాయి ఈల్ చేపలు. ముట్టుకుంటే కరెంట్ షాక్ వస్తుందని చెప్పినారు. భలే ఉన్నాయి చూడండి. పెద్ద అక్వేరియంలో బాగా అరేంజ్ చేసినారు వాళ్ళు. భలే ఉన్నాయి చేపలు అయితే. అన్ని రకాలు తీయడానికి చాలా టైం పట్టిందండి. టైము ఎక్కువ అని చెప్పి అనుకోవద్దండి, అన్నీ మీకు చూపించడానికి ఎక్కువసేపు తీసానండి. ఇవి నాకు చాలా సంతోషం అనిపించింది, ఈ రంగురంగుల చేపలు ఇలా చూడడము. ఇవి ఒక రకము, ఇవి కూడా భలే ఉన్నాయి. నాకు తెలిసి ఇవి సొర చేపలు ఏమో అనుకుంటున్నానండి. ఇవి చిన్న సొరలు, ఇవి చాలా రంగురంగులుగా రకరకాలుగా భలే ఉన్నాయి. చాలా చిన్నగా ఉన్నాయి ఇవి, చాలా బాగున్నాయి ఇవి. ఇంత చిన్ని ప్రాణులు అనిపించింది నాకు. చూడండి కుక్కలు. నాకు ఎంతసేపు మనకు ఇంట్లో కుక్క ఉంది కదండి, నాకు కుక్కల మీదనే ఉన్నింది కలర్ అంతా. ఈ రెండు కుక్క పిల్లలు మేము ఇంక బయట వచ్చేస్తాం అనంగా తెచ్చి అప్పుడే వదిలారు. పాపం దీనికి దెబ్బ తగిలినట్టున్నది, తెచ్చి వదిలారు. పోన్లేండి, ఇక్కడ హ్యాపీగా ఉంటుంది. మా అబ్బాయి ఎత్తుకొని చూశాడు దాన్ని. అది రౌండ్లు తిరిగింది తిరిగింది ఆ పెద్ద కుక్క. మిగతావన్నీ ఏటి పనిలో వాటి అవి ఉన్నాయి. భలే ఉన్నాయి ఇవి చిన్న చిన్నగా. ఏమైనా చిన్న కుక్క పిల్లలు భలే అందంగా ఉంటాయి. చాలా చాలా హ్యాపీ అనిపించింది వీటిని చూడడము. ఆదివారం కాబట్టి జనం ఎక్కువ వచ్చినారు, వెళ్ళిపోయారు. సాయంత్రం అవుతుంది కాబట్టి చాలామంది వెళ్ళిపోయినారు.
మళ్ళీ ఎలుకలు బాగా నచ్చి మళ్ళీ ఇంకొకసారి వీడియో తీసుకొని వచ్చినానండి వాటిని. అవి భలే ఉన్నాయి క్యూట్గా. అవి ఎక్కడికి కూడా వెళ్ళిపోకుండా అక్కడే ఉన్నాయండి. డోర్లు గీర్లు ఏం లేవు వాటికి, షెల్టర్ మాత్రం ఏర్పాటు చేసినారు. అవి అక్కడే ఉన్నాయి అవి. ఇది ఆస్ట్రిచ్ ఎంత పెద్దగా ఉందో చూడండి. దగ్గర నుంచి తీయాలనిపించి తీసానండి. ఇంతేనండి, బయట వచ్చేసాము. బయట ఇక్కడ చూడండి, చెట్ల కింద కూర్చొని కుర్చీలు అన్నీ ఏర్పాటు చేసినారు. మనం ఏదన్నా తీసుకెళ్ళింది కూడా అక్కడ కూర్చొని ఫ్యామిలీతో పాటు తినేసి ఎంజాయ్ చేసి రావచ్చండి. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగా అరేంజ్ చేసినారు. అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయండి, మీకు కావాల్సింది ఏదన్నా కూడా. అంటే అన్ ఎక్కువ రకాలు లేవు, ఉన్నాయి, తినచ్చు. మనం తీసుకెళ్తే బెటర్ ఇక్కడి నుంచి. ఒంటి కూడా ఉందండి. పాప చూడండి ఎంత బాగా కూర్చొని వస్తుంది ఒంటి పైన. నేను చాలా దగ్గర నుంచి వీడియో తీశాను. నాకు ఈ పార్కులో ఒకే ఒక లోటు అనిపించింది ఏనుగండి. ఏనుగుకి ఏమన్నా పర్మిషన్ లేదేమో, అందుకు తెప్పించలేదేమో. ఆ లోటుని ఒంటె భర్తీ చేసేస్తుంది. పాప చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది చూడండి. ఇప్పుడు పోతే కరెక్ట్ టైం అండి. అంత ఎండ ఎక్కువ లేదు, అంత చల్లగాను లేదు. నేను ముట్టుకున్నానండి ఒంటిని, బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ కుక్క పిల్ల అక్కడ పడుకొని పోయిందండి. ఇది భలే నచ్చింది నాకు, అందుకని వీడియో తీశాను. ఇంక లాస్ట్ మనకెంతో ఇష్టమైన కుందేళ్ళు భలే ఉన్నాయి ఇక్కడ. ఎంత బాగున్నాయి చూడండి. వాటికి హాయ్ చెప్పాను నేను. వాటిని పిలిస్తే తిరిగి మళ్ళీ కూడా చూడలే చూడలేదు. ఇంతేనండి, నచ్చితే.